ఏ సార్ ఆపమని
ఎవరు మీ కాడ ఏదన్నా పర్మిషన్ ఉంటే చెప్పండి. ఊరికూరు కాదన్నది అన్నట. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వినారు, కుల సంఘాల వాళ్ళు వినారు, విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు. మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ మాకెందుకు అంటున్నాను.
కొద్దిగా ఆడ ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది అవుతుంది.
నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే. బాధితులు ఎక్కడున్నారో కనుక్కున్నా, బాధితులు ఇంటికాడు ఉన్నారంట. బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమైనా చెప్పినారా? బాధితులు ఏమన్నా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇటే. నేను ఏం చేస్తున్నా, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పరామర్శించి వస్తా అంటున్నా.
మీరు మీరు వెళ్ళొచ్చు సార్, దాని గురించి ఏం కాదు. కొద్దిగా అర్థం చేసుకొని దయచేసి మేము
లే మీరు ఇప్పుడు ఎవరు పోకూడదు అంటే మీరే నన్ను పిలుచుకోబండి పోలీసు వాళ్ళు.
మేము పిలుచుకుపోతాం సార్, లక్షణంగా పిలుచుకుపోతాం. మిమ్మల్ని బాధాపరం కాదు.
మళ్ళీ పాండి వస్తా పాండి, మీ బండిలోనే వస్తా,
కొద్దిగా కొద్దిగా మమ్మల్ని అర్థం చేసుకొని కొద్దిసేపు టైం ఇస్తే మాకు దాని గురించి
మీ బండిలోనే వస్తా అంటున్నా నేను.
కొద్దిగా చూడండి సార్, మా బాధ అర్థం చేసుకున్నాము.
కాదన్నా, నన్ను మీరే పిలుచుకోబండి పోనీ. ఇలా నన్ను మీరు పిలుచుకోబండి అంటున్నా. ఎవరొద్దు, వీళ్ళు ఎవరొద్దు, నేను వస్తా మీతో పాటు, మీరే పిలుచుకోబండి అంటున్నా.
నేను నందికొట్కూరు తీసుకొస్తాను వాళ్ళని.
కాదన్నా, నేను ఏం చేసినా అని ఇప్పుడు నేను లా అండ్ ఆర్డర్ ఏదైనా అదుపు తప్పించినానా?
ఏం చేయలేదు,
ఏం జరిగింది అని?
ఏం లేదు. అదే ఒక ఇప్పుడు ఆడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, కొద్దిగా టైం.
అవును.
నేను ఫోన్ చేస్తాను అన్న, నేను ఫోన్ చేస్తాను.
సార్ ముందర వాడిని.
అన్న అంజనా ఎక్కులే, అంజనా ఎక్కువ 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 అంజనా, అంజనా నువ్వు లోపల ఎక్కువ ఒకసాట ఎక్కువ అంజనా, మళ్ళీ ఆడికని తిప్పుతారు కారు. అంజనా అంజనా నువ్వు ఎక్కువ అంజనా, యానో సాట కరుసుకో అంజనా, వెనకే ఎక్కువ అన్న అంజనా, అంజనా వెనకే ఎక్కువ.
నిలబడటనే నిలబడండి.
లే లే లే, ఒక్క నిమిషం. సహకరించాలి బ్రదర్, మీరు మీడియా సహకరించాలి, మీరు అట్లా చేయకూడదు. అయ్యో అయ్యో అన్న అన్న మీరంతా బయటికి రండి అన్న. అన్న ఉంటారు కదా, మీరు ఎందుకు అన్న ఉన్నారు కదా. ఇక్కడ ఇక్కడంటే కూర్చోండి.
ఏసై గారు ఆడే ఉండు, మీరు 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 అక్కడే ఉండు.
నువ్వు రమ్మనంటావు.
Please subscribe Dot News.